భూభారతి బిల్లుపై శాసనసభలో వాడివేడిగా చర్చ జరిగింది. బిల్లుపై ప్రిపేర్ కావడానికి సమయం ఇవ్వాలని ప్రతిపక్షాలు కోరాయి. దీనిపై మంత్రి sridharbabu స్పందించారు. బిల్లుపై ప్రిపేర్ కావడానికి సమయం ఇస్తామని ఆయన తెలిపారు. తాము రూమ్ బుక్ ప్రకారమే వెళుతున్నామని sridharbabu స్పష్టం చేశారు. BRS వాళ్లు తయారు చేసిన రూల్స్ ని వాళ్లే పాటించడం లేదని ఆయన ఆరోపించారు.
లాస్ట్ టెన్ ఇయర్లో చాలా సందర్భాల్లో మీరు రూల్స్ సస్పెండ్ చేసి బిల్స్ పాస్ చేసిర్రు. అక్కడ harishrao గారు, వెనకాల ప్రశాంత్ రెడ్డి గారు, వినండి సార్, వినండి, చేసిండ్రు. చేసినప్పుడు ఎప్పుడు కూడా అమెండ్మెంట్స్కు అవకాశం ఇవ్వలేదు. మేము కూడా అడిగినాం. కానీ ఈరోజు మేము ఇంకా ప్రజాస్వామికంగా ఉండాలని స్పీకర్ గారు అనుమతిస్తే, ఎందుకంటే మేము మా శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, ఇంతకుముందే చెప్పారు, మాకు ఏ విధమైన భేషజాలు లేవు, సామాన్య ప్రజానికానికి ఇబ్బంది లేకుండా రేపు చట్టం ఉండాలనే ఆలోచన యోచన చేస్తూ ఉన్నారు. డెఫినెట్లీ సార్, వారు చదువుతున్న తర్వాత మీకు సమయం కావాలంటారు. You are seeking time for till tomorrow. Definitely definitely we will. Yeah yeah sir, మీ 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 మీరు అనుమతిస్తే మాకేమి ఇబ్బంది లేదు అధ్యక్ష. రేపు వాళ్ళు ప్రిపేర్ చేసింది వాళ్ళే పాటిస్తా వాళ్ళే పాటిస్తలేరు సార్ అధ్యక్ష, మేము పాటిస్తూ ఉన్నాం. వాళ్ళు ఇక్కడ కూర్చొనేమో పాటించాలన్నారు, అక్కడ కూర్చొని పాటిస్తలేరు రూలు. ఈరోజు మేమేం చేయాలి అధ్యక్ష? దానికి ఇక్కడ కూర్చున్నప్పుడు ఓ రూలు, అక్కడ కూర్చున్నప్పుడు ఓ రూలు అంటే ఎట్లా సార్ అధ్యక్ష? మేము ఇంకా కూడా బ్రాడ్గా చెప్తా ఉన్నాం.